అన్నారు.
ఏ నాని? మీ నానియా? మీ నాని, నువ్వు, అత్త,
అత్త. నాని వాళ్ళ మమ్మీ.
ఆ. మరి శాస్తిక?
వచ్చింది.
శాస్తిక కూడా నీ ఫ్రెండేనా? అవునా?
అన్నాడు.
అందరా?
ఆ.
మరి శాస్తిక వాళ్ళ మమ్మీ?
ఆ?
శాస్తిక వాళ్ళ మమ్మీ?
పైన ఉంటుంది, కింద పైన.
ఏ ఊరు శాస్తిక వాళ్ళ మమ్మీ ఎవరు చూపి నాకు.
అక్క.
ఎక్కడ? ఆవిడేనా?
ఆ.
ఓయబ్బో, తెలుసా నీకు?
తెలుసు.
ఆహా. ఉమ్.
అంతే అన్నారు.
అందరూ. ఉమ్.
మా మమ్మీ,
ఉమ్.
మా తాత, మా తాన్ని,
ఉమ్. ఉమ్.
మా మామ
ఉమ్. ఇంకా?
అన్నారు. మా మమ్మీ, మా మామ అన్నారు.
ఆ.
కాకాయ్.
ఏంటి అందరూ? నాకు అర్థం కావట్లే. అందరు అందరు అంటున్నావు కానీ.
అన్నారు అన్న అన్నారు. అందుకే అని రాసింది తప్పిండు మా మమ్మీ.
ఉహుం. ఉమ్.
అందుకే తప్పింది మా మమ్మీ.
ఉమ్. ఇక్కడ ఏమైంది? ఇక్కడ ఏమైంది?
ఆ? మా తాతయ్య మన్నీలా పడిన దెబ్బ తాకింది తెచ్చింది ఇక్కడ.
బండి మీద పడితే దెబ్బ తాకిందా?
ఆ,
ఓహో, ఎప్పుడు?
అప్పుడు.
ఆహా.
అప్పుడు.
అప్పుడంటే ఎప్పుడు?
అప్పుడు మేము పెనం చూపిస్తా.
ఆ.
అప్పుడు పాలిన అక్కడ.
ఆయమా.
ఆహా.
అందుకే.
ఉహుం.
ఆయమా.
ఇప్పుడు మీ క్లాస్లో ఎంతమంది ఉంటారు?
ఇంత పెద్ద అందరు పిల్లలు.
మీ క్లాస్లో ఎంతమంది ఉంటారు?
ఏం లేదు.
క్లాస్కి వెళ్ళిపోయినా.
లేరా? మీ క్లాస్లో ఎవరు లేరా? నువ్వు క్లాసుకు పోలేదా? పోలేదా?
ఇంకా చూడు, ఇంకా రాలేదు.
ఉమ్. ఎవరు? ఆ?
అన్న వద్ద అన్నారు.
<laughs>
నేను కొత్త డ్రెస్ వేసుకున్నారు ఒకరు.
కొత్త డ్రెస్ ఇది?
నేను అక్కడ పడిపోయినా.
ఆ? అయ్యో, ఎప్పుడు?
మైతా, సార్ వాళ్ళ ఇంటికంటే వెళ్తావా?
దెబ్బ తాకింది, ఇక్కడ తాకింది, ఇక్కడ తాకింది.
మైతా,
అన్ని చోట్ల తాకిందా?
ఆ, అన్ని తాకింది.
అమ్మా. అగో, ఆ టీచర్ పిలుస్తున్నారు విను.
అందుకే
సార్ వాళ్ళ ఇంటికంటే వెళ్తావా?
రేపు
రేపు
ఇప్పుడు వెళ్తావా సార్ ఎంబడి? సార్ వాళ్ళ ఇంట్లో కేక్ కట్ చేస్తారు ఇవాళ, వెళ్తావా?
రాలే అయితా.
ఆ?
రాలే అయిపోతా.
ఎట్లా పోతావు?
రాలే అయిపోతా.
లాల తాగిపోతావా?
తాత అన్నం తిండిపోతా.
అన్నం తినిపోతావా?
అన్నం
ఆడికి పోయినాక సార్ తినిపిస్తాడు అన్నం.
ఆ?
సార్ తినిపిస్తాడు.
మా ఇంటి దగ్గర లేదా అన్నం?
వద్దు, మా మమ్మీ తెప్పించాయి.
సార్ వాళ్ళ మమ్మీ తినిపిస్తుంది.
మీ మమ్మీ?
మా మమ్మీ తినిపిస్తాను.
మీ మమ్మీ తినిపిస్తుందా? నేను తినిపించకూడదా?
ఆ, ఆ.
ఆ?
సార్, సార్,
తినిపించవచ్చు కదా, మరి ఇంకేంటి?
ఫోన్ చేసి తిందాము.
ఇప్పుడు నా దగ్గర నర్సరీలో టోటల్
నీకు చికెన్ కావాలా?
ఆ?
11 మెంబర్స్ ఉన్నారు సార్.
చికెన్ కావాలా నీకు?
అయితే ఆ 11లో నుంచి లెఫ్ట్
రేపు తిన్నాను చికెన్.
చికెన్ తిందామా రేపు?
అయిపోయిన నెంబర్ కూడా రాయాలా, లేదంటే టోటల్ ఎంత
తిన్నా.
తిన్నావా?
ఉంది అంత రాయాలా?
ఆహా.
తిన్నా మా తాత తెచ్చింది.
ఉమ్.
మా తాత తెచ్చి
అంటే 2 డేస్ యాక్టివ్లోనే ఉన్నారు.
అవునా?
అప్పలు తెచ్చిండు, అప్పలు తెచ్చిండు తాత.
వేయాలా? అదే నెంబర్కి వేయాలా?
ఆపిల్ తెచ్చిండా?
అప్పలు. అప్ప కాదు, అప్పలు.
అప్పలా? అప్పల్లా?
అటెండెన్స్ రిజిస్టర్ ప్రకారం 11.
ఆహా!
తెచ్చిండు.
ఆహా!
అందుకే తిన్నా.
ఉన్నారు.
ఆహా!
మా చేసిన ఇంటికాడ
ఆ!
ఓకే.
తాత తాత అన్నారా?
ఓకే. అదే
ఆ!
అన్న పేరు.
నెంబరు మీకు ఎలా చెప్పాలి అని అంటే ఇప్పుడు
అవునా?
వచ్చిన.
వెళ్ళిపోయిన వాళ్ళకి నేను అపార్ చేయలేదు.
అయ్యో!
ఎందుకంటే వాళ్ళు నాకు ఆధార్
పేరు.
హ్మ్.
సబ్మిట్ చేయలేదు కదా సార్.
నేను వేసిన ఇంటికాడ.
హుహు.
ఓకే.
నేను బ్రష్ చేసిన.
హ్మ్.
అన్న పేరు మా అమ్మ తీసుకుపోయిండు
హ్మ్.
ఉన్న వాళ్ళే
హ్మ్.
అన్నాడు.
ఖచ్చితంగా అపార్స్ అయినాయా లేదా, లేకుంటే ఏం ప్రాబ్లం ఉందనేది క్లారిటీ
అందుకే వేసిన ఇంటికాడ.
అవునా?
ఉండాలి.
ఇప్పుడు క్లాసుకు పోదామా?
అంతే కదా?
క్లాస్‌లో కూర్చుందామా?
Okay sir.
ఆ? పోదామా మీ క్లాస్‌కి?
వద్దు మమ్మీ, మమ్మీ పోతా.
హలో.
మమ్మీ కాడికెందుకు? క్లాస్‌కెళ్దాం.
వద్దు.
క్లాస్‌కెళ్తే మంచిది గదా!
వద్దు మామ, మంచిది కాదు.
ఆ! ఆ?
పైన మంచింది.
పైన మంచిగుంటదా? మీ క్లాస్‌లో బావుండదా?
కింద మంచింది లేదు.
కింద మంచిగా లేదా? నీకు నీకు నచ్చలేదా వాళ్ళు?
పైన మంచింది. డైట్ వేసింది, డైట్.
అవునా? నీకు నచ్చలేదా మీ క్లాసోళ్ళు? ఎందుకు?
పైన నచ్చింది.
పైన ఎందుకు నచ్చింది?
అందుకే పిల్ల పోయిందా, అందుకే మమ్మీ పోయింది.
అవునా?
మా చిన్న.
మరెట్లా మరి ఇప్పుడు?
పోతా.
యాడికి పోతావు?
మమ్మీ.
మమ్మీ వద్దు, క్లాసుకు పోదాం.
వద్దు.
క్లాస్‌కే పోదామన్నా. మార్నింగ్ ఏం తిన్నావు చెప్పు? ఇడ్లీ తిన్నావా?
క్లాస్ చేసి.